హాయ్ హలో నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము soyabean పంటలు మొదటి స్ప్రే ఎన్ని రోజులకు చేసుకోవాలి, సో మొదటి స్ప్రేలో వాడాల్సిన మందుల గురించి, నెక్స్ట్ వచ్చేసి ఆ మందులు వాడడం వల్ల మనకు soyabean పంటలో ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మనం చూసుకున్నట్లయితే soyabean పంటలో మనకు ఇప్పుడైతే స్టార్టింగ్ వచ్చేసి మనకు గడ్డి మంది చాలామంది రైతులు వాడారు 20 రోజుల మధ్యలో. సో 25 డేస్ అయిన తర్వాత మనకు అయితే ఒక స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. 20-25 డేస్ మధ్యలో మనకు స్ప్రే చేసుకుంటే కూడా నడుస్తుంది అన్నమాట. సో మనకు ఈ స్ప్రేలు వచ్చేసి ఏ మందులు వాడాలంటే మనకు గ్రోత్ రావాలి, నెక్స్ట్ వచ్చేసి సైడ్ బ్రాంచెస్ కూడా కొద్ది వరకు వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఏదైతే మనకు కాండం తోల్చే పురుగు అయితే కనిపిస్తూ ఉంటుంది మనకు బుడంని సెంటర్ స్టేజ్లో, ఏదైతే చెట్టు సెంటర్ స్టేజ్లో మనకు కోడిమాసి అంటారు, కాండం తోల్చే పురుగు వచ్చేసి మనకు కనిపిస్తూ ఉంటుంది, దాన్ని కూడా కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనము ఇప్పుడు మనకు కనిపించదు కానీ ముందు ముందుగా మనకు ఇప్పటి నుంచే ముందు ముందుగా చాలా వరకు మనకు నష్టం అనేది కల్పిస్తుంటుంది. సో అందుకోసం ఇప్పటి నుండి మనకు దాన్ని చిన్న స్టేజ్లో మనకు దానికి నివారించుకున్నట్లయితే మనకు బెస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొద్ది వరకు ఫంగస్ కానీ ఉన్నట్లయితే కూడా దానికోసం ఒక ఫంగిసైడ్ వాడాల్సి ఉంటుంది. సో ఫంగస్ కానీ మీకు కనిపించకపోతే మీరు ఫంగిసైడ్ వాడాల్సిన అవసరం లేదన్నమాట. సో అవి ఏ మందులు అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఖచ్చితంగా ఎవరైనా కొత్తగా ఉంటే ఒక లైక్ అయితే చేయండి. సో మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ స్ప్రేలో మనకు బయోవిటా ఎక్స్. సో చాలా టానిక్స్ ఉన్నాయి కానీ మనకు బయోవిటా ఎక్స్ వచ్చేసి మనకు దీంట్లో సివిడ్ కావచ్చు, ఇలాంటి మనకు 10 రకాల పోషకాలు ఉండడం వల్ల మనకు మొక్క వచ్చేసి మనకు బలంగా కింద వేరు వ్యవస్థ మనకు దృఢంగా అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మొక్క బలంగా ఉండడానికి పనిచేస్తుంది. అదేవిధంగా మనకు సైడ్ బ్రాంచెస్ కూడా కొద్ది వరకు రావడానికైతే మనకు బెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రోత్ కూడా వస్తుందన్నమాట. దీంతో మనకు మన పంట కూడా షైనింగ్గా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ సీవిడ్ ఎక్స్ట్రా వచ్చేసి ఎంత వాడాలని చూసుకున్నట్లయితే మనకు 15 లీటర్ పంప్కి వచ్చేసి మనకు అయితే 40 ml అయితే వాడుకోవాలన్నమాట. ఎంత 40 ml అయితే మనకు వాడుకోవాల్సి ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీ దాంట్లో కానీ పురుగు కానీ కనిపించినట్లయితే, ఏదైతే మనకు ఈ పురుగు సమస్య కానీ కనిపించినట్లయితే మీరు అయితే మీకు అల్లిక అని చేసి ఉంటుంది, అల్లిక కూడా మనము 10 నుంచి 12 గ్రాములు యూజ్ చేసుకోవచ్చు. సో లేకపోతే అల్లిక కానీ దొరకకపోతే నెక్స్ట్ వచ్చేసి మీరు ఏదైతే ఇమామెక్టిన్ బెంజెట్ కూడా కొట్టుకోవచ్చు, లేకపోతే ప్రొఫెనోఫాస్ కూడా, ప్రొఫెక్స్ సూపర్ కూడా మీరు కొట్టుకోవచ్చు అన్నమాట. సో మీకు ఏదైతే ఫంగస్ కానీ కనిపించినట్లయితే మీకు ఫంగస్లో సాఫ్ వచ్చేసి ఉంటుంది మనకు సాఫ్. ఈ సాఫ్ కూడా మీరు ఏదైతే 30 గ్రాములు అయితే ఒక పంపుకు యూజ్ చేసుకొని కొట్టుకోవాలన్నమాట. సో ఈ సాఫ్ వల్ల మనకు అనేక రకాల ఏదైతే ఫంగస్ అటాక్ అవుతుందో దాన్ని అయితే నివారించుకున్నట్లు ఉంటుంది. సో మనము ఈ 3 మందులు అయితే మనము ఫస్ట్ స్ప్రేలు వాడుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది, మనకు గ్రోత్ వస్తుంది. ఈ అయితే మనకు వేరు వ్యవస్థ దృఢంగా అయ్యి మనకు సైడ్ బ్రాంచెస్ అయితే రావడానికి ఆస్కారంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు పురుగు సమస్య ఉన్నట్లయితే కూడా పురుగు సమస్యని మనకు ఇప్పుడు కంట్రోల్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ ముందు ముందుగా మనకు పురుగు ఉధృతి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ అయితే మనకు కనిపించేది అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ఫంగస్ కూడా మంచి ఈ అయితే సాఫ్ ఫంగిసైడ్ వాడుకున్నట్లయితే కూడా బెస్ట్ రిజల్ట్ అయితే మనకు కనిపిస్తున్నమాట. ఈ ఫస్ట్ టైంలో మనము ఈ మూడు కానీ వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మన సోయాబీన్ పంట కూడా మంచిగా గ్రోత్ వచ్చి షైనింగ్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనము సెకండ్ స్ప్రేలో ఏం వాడుకోవాలి, అదేవిధంగా మనకు అయితే కాయలు అదేవిధంగా బ్రాంచెస్ దగ్గర దగ్గర రావడానికి మనకు అదేవిధంగా గ్రోత్ లేకపోతే గ్రోత్ కోసం ఏ మందులు వాడాలి అనేది మనం నెక్స్ట్ స్ప్రేలో చేసుకుందాం. అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ నెక్స్ట్ స్ప్రే నుండి మనకు ఫ్లవరింగ్ స్టేజ్లో మనకు ఈ సోయాబీన్ పంట అనేది వచ్చేస్తుంది. ఆ ఫ్లవరింగ్ స్టేజ్లో ఏ మందులు వాడుకోవాలనేది కూడా మనము నెక్స్ట్ వీడియోలో అయితే మనం చూసుకుందాం. సో ఎవరైనా కొత్తగా ఉంటే మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.